ఎలా జరుగుతున్నాయి, ఏ విధమైన ఏర్పాట్లు చేశారు? మన ప్రత్యేకత ఏంటి?
ఇది స్థానిక నాళం భీమరాజు వీధి ఇరవై రెండవ డివిజన్ గోదావరిగట్టు మీద శోభన్ బాబు విగ్రహం ఎదురుకుండా ఉన్న వీధిలో ఎంతో పురాతనమైన శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయంలో గత తొమ్మిది రోజులుగా జరుగుతున్న ఉత్సవాలకి ఎంతో చాలా అశేష జనాదరణ వచ్చింది. గత తొమ్మిది రోజులుగా కూడా ఎన్నో కార్యక్రమాలు, మన ఎప్పుడూ జరిగే వెంకటేశ్వర స్వామి కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం, గణపతి కళ్యాణం, ఇలాగా రోజుకి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ విశిష్ట ఆదరణ పొందింది. ఈ ఆలయంలో ఎప్పుడు అందరూ చెప్పే సర్ ఆర్థర్ కాటన్ గారు తన స్వహస్తాలతో ఇచ్చిన గంట, బహుకరించిన గంటే కాకుండా ధ్వజస్తంభం నందీశ్వరుడు ఉన్న ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఏకైక గణపతి ఆలయం. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ తొమ్మిదవ రోజు ఊంజల సేవ సాయంత్రం ముఖ్య అతిథులుగా ఆదిరెడ్డి వాసు గారు, గన్ని కృష్ణ గారు, ఎర్రా వేణు గారు, మజ్జి రాంబాబు గారు వీళ్ళందరూ కూడా వచ్చి మా కమిటీ వారందరినీ ఆశీర్వదించి రేపు జరగబోయే నిమజ్జన కార్యక్రమానికి కూడా రెగ్యులర్ గా జరిగే విధంగా డీజే మిక్స్లు ఉండవు, లేదా ఎవరెవరో అలగా జనంలాగా అలా కూడా కాకుండా చాలా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా మొత్తం అందరూ కూడా కుటుంబ సమేతంగా లేడీస్ జెంట్స్ అందరూ కూడా వచ్చి అతి తక్కువ దారిలో అందరూ వెళ్ళి నిమజ్జనం చేసుకొని హుందాగా రాజమండ్రికి ఈ నగరంలో ఈ ప్రదేశానికి ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉందని నిరూపించుకునే విధంగానే ఈ కార్యక్రమాన్ని ముగించడానికి కమిటీ వారందరూ కూడా అహర్నిశలు గత పది రోజులుగా కూడా ముందుకు వచ్చి అందరూ కూడా చాలా విజయవంతం చేశారు. దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ రాజమండ్రి నాళం భీమరాజు వీధిలో గల ఈ సిద్ధి వినాయక స్వామి ఆలయం అనేది చాలా పురాతనమైన ఆలయం. ఇది నాకు తెలిసి, అంటే నేను అనుకోవడం, రాజమహేంద్రవరంలో ఉన్న దేవాలయాలు అన్నింటిలో కన్నా ఇది అత్యంత పురాతనమైన దేవాలయం నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా కాటన్ మహాశయుడు ఆయన ఆనకట్ట కట్టినప్పుడు కానీ, ఇక్కడ హేవలాక్ బ్రిడ్జిలు ఇటువంటి కట్టడాలు కట్టినప్పుడు కానీ ఆయన పనికి ఆటంకం కలగకుండా ఎవరో పెద్దలు చెప్పిన అడ్వైజ్ని బట్టి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించడం, ఇక్కడ ఆయన పూజలు చేయడం, దాని ద్వారా ఈ ఆనకట్ట కార్యక్రమం ద్వారా దిగ్విజయంగా జరగడం. ఇప్పటికీ కూడా అక్కడ గంట ఉంది, జయగంట ఉంది గుళ్ళో, దాన్ని కాటన్ మహాశయుడు పేరుతో అది జయగంట కూడా ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దాన్ని చాలా తర్వాత తర్వాత చాలా అభివృద్ధి చేశారు ఇది ఈ దేవాలయాన్ని. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో మేము వేసిన కమిటీలు అన్నీ కూడా యండమూరి రాంబాబు గారు కానీ, తర్వాత తర్వాత వచ్చిన మన తమ్మన గోపాలకృష్ణ గారు అప్పుడు చైర్మన్ చేశారు కదా, ఆయన చేశాడు. శెట్టి జగదీష్ ప్రస్తుత చైర్మన్ శెట్టి జగదీష్, వీళ్ళందరి హయాంలోనూ కూడా మన మాజీ కార్పొరేటర్ పెద్దలు మన రంగారావు గారి నేతృత్వంలో ఆయన సలహాల మేరకు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ జరిగే వినాయక చవితి ఉత్సవాలు రాజమండ్రిలో ఎక్కడా కూడా జరగట్లేదు, ఇలాగ చాలా బాగా జరుగుతుంటాయి. ముఖ్యంగా అక్కడ లేడీస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పాల్గొనడం అనేది చాలా సంతోషం. ఈవేళ వినాయక చవితి వెళ్ళి మర్నాడు ఎప్పుడు వచ్చాను నేను. ఆ తర్వాత ఈ ఊంజిల్ సేవను ప్రత్యేకంగా ఈ రోజు నేను ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం ఈ కార్యక్రమంలో పాల్గొనడం. ఈ లడ్డూలు కూడా ఇందాక ఇంతకు ఇప్పుడు ఇచ్చిన లడ్డు ఇది వెంకటేశ్వర స్వామి లడ్డు ఒకటి ఇది. అంతకుముందు మీరు రాకముందు ఆ వినాయకుడి లడ్డు అది నలభై రెండు వేలు నలభై మూడు వేలకు పాడారు ఒక ఆయన. ఆ రెండు కూడా నా చేతుల ద్వారా ఇవ్వడం అనేది నాకు అదృష్టం, నా పుణ్యం అని చెప్పి భావిస్తూ సెలవు తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కూడా అప్పుడు భువనమ్మ గారు ఇక్కడ రావడం, ఇక్కడ పూజ వినాయకుడి పూజలు చేయడం, ఆ తర్వాత ఆయన రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఆవిడ ఇక్కడికి వచ్చి ధన్యవాదాలు, దేవుడు ధన్యవాదాలు తెలియజేయడం కూడా జరిగింది. గతంలో కూడా నేను ఏదో కార్యక్రమంలో నేను కొబ్బరికాయలు కొడతానని చెప్పి వంద కొబ్బరికాయలు కొట్టడం కొడతానని చెప్పి నేను మొక్కుని మొక్కు కూడా ఇక్కడ తీర్చుకుని గుర్తుంది నాకు ఇక్కడ. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం కూడా నేను కంపల్సరీగా వస్తుంటాను ఇక్కడికి. కాబట్టి చాలా మహిమగల దేవాలయం ఇది. ఇక్కడ రావడం కూడా అందరికీ అదృష్టం ఇది.
నేను గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోకముందు దీన్ని సేట్ మురళీధర్ రామ్ కుమార్ గారు ప్రెసిడెంట్గా ఉండేవారు. ఆ రోజుల్లో వార్డుకి చూసారు, పల్లెటూరులో పంచాయతీలకి ఎలాగా మీటింగ్లు వేసుకుంటారో అలాగా వార్డుకి ఈ గుడి చైర్మన్గా మన ప్రెసిడెంట్గా సేటు మురళీధర్ రామ్ కుమార్ గారు, మార్గాని రామారావు గారు, డాలా సత్యం గారు అని మోటమర్రి సత్యనారాయణ గారు, వీరితో పాటు ఇంకో ఇద్దరు ఉండేవారు. వీరి ఆధీనంలో ఏ లోటుపాట్లు లేకుండా పెంకుటిల్లు, ఆ పెంకుటిల్లు ప్రతి ఏడాది కూడా దాన్ని న్యాయించడం, అలాగే దీనికి ఏ లోటుపాట్లు లేకుండా వాళ్ళే ధర్మకర్తలకు ఉంటుంది చూసుకునేవారు. మేము పిల్లలం కనుక మమ్మల్ని ఉత్సవాలు చేయమని చెప్పి ఉత్సవ కమిటీకి నన్ను తీసుకురావడం జరిగింది. ఆ ఉత్సవ కమిటీలో మేము కార్యక్రమాలు చేస్తూ చేస్తూ ఉన్నాం. రాజమండ్రిలో ప్రప్రథమంగా పదకొండు నుంచి పన్నెండు అడుగులు విగ్రహాన్ని తీసుకొచ్చింది రాజమండ్రి వినాయకుడి గుడికి విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చింది నేను ఉత్సవ కమిటీ చైర్మన్ గా ఉండగా జరిగింది. దాని తర్వాత పర్యావరణం ఏడాదికి రైల్వే స్టేషన్ దగ్గర తీసుకురావడం జరిగింది. మీరు చెప్పిన చైర్మన్ ఎప్పుడయ్యానంటే ఇది రెండు మూడు ఏళ్ళు చేశాక ఈ చైర్మన్ అవకాశం గవర్నమెంట్ ఆర్డర్ చేసాక ఏసీవై రెడ్డి గారు, సర్వే ఏసీవై రెడ్డి గారు నన్ను చైర్మన్ గా చేయడం జరిగింది. నేను ఆ ఏడాది పెంకుటిల్లుని కొంచెం పాత బిల్డింగ్ని దీన్ని రీమోడల్ చేయించాలని ఒక స్థపతిని తీసుకొచ్చి మోడల్ బిల్డింగ్ని తయారు చేయించి, బిల్డింగ్ అవ్వలేదు, మళ్ళీ ప్లాన్ తయారు చేయించి బిల్డింగ్ కడదామని చెప్పి ప్రమాణ స్వీకారం రోజున డొనేషన్లు అవి ప్రామిసులు చేయించుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ ఎలక్షన్స్లో పడిపోవడం వల్ల, అంటే ఓడిపోవడం వల్ల, తెలుగుదేశం గవర్నమెంట్ రావడం వల్ల మేము అందరూ రిజైన్ చేయవలసి వచ్చింది. నా సంకల్పం మంచిది కనుక ఆ రోజు ఎన్నమూరి రాంబాబు గారు చైర్మన్ అయ్యి నా సంకల్పానికి నాంది పలికి దీన్ని అంతా కంప్లీట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం కమిటీలు, కాంగ్రెస్ కమిటీలు, అన్ని కమిటీలు జరుగుతున్నాయి. నభూతు నభవిష్యత్ ఈరోజు చేసిన శెట్టి జగదీష్ గారు ఆధ్వర్యంలో చేసిన ఈ కార్యక్రమాలన్నీ కూడా ముప్పై రెండు ముప్పై మూడు ఏళ్ళ క్రితమే చేయడం జరిగింది. రేపు ఈ కార్యక్రమం వచ్చే ఏడాదికి ముప్పై సంవత్సరాలు అవుద్ది. విగ్రహాన్ని తీసుకొచ్చి భవిష్యత్తులో నేను జగదీష్ గారికి చెప్పాను, ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన ఇది ఈ విగ్రహాన్ని మనం తీసుకొచ్చాం కనుక నవభూతు నవభవిష్యత్తు భవిష్యత్తు కింద వచ్చే ఏడాది రాజమండ్రి ఉభయ గోదావరి, అదే మన వెస్ట్ గోదావరి కొవ్వూరు వినబడేలాగా మనం ఈ కార్యక్రమాలు చేయాలి, అక్కడి నుంచి కూడా తరలి రావాలని చెప్పి నేను ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఈ కార్యక్రమంలో పూర్వం పూర్వం సింగంశెట్టి మారయ్య గారు పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఉన్న ఈ కమిటీలు అందరూ ఎవరెవరు ఆయన పరిశీలించి అందరినీ వాళ్ళ పిల్లల్ని కలుపుకుని ఒక ఉత్సవం చేయాలని చెప్పి ఆయనకి ఆ బాధ్యత అప్పచెప్తున్నాను. మీరు అనుకోకుండా వినాయకుడి గుడికి వచ్చి నన్ను ఈ ఇంటర్వ్యూ తీసినందుకు మీకు, వినాయకుడి గుడికి సంబంధించిన భక్తులందరికీ ధన్యవాదాలు. సర్ ఆర్థర్ కాటన్ గారు గంటను బహుమతిగా ఇచ్చారు బ్యారేజ్ కట్టినప్పుడు. ఈ గుడికి చరిత్ర నూట డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది. రాజమండ్రిలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో గజస్తంభంగా ఉన్న వినాయకుడి గుడి ఎదురా అంటే మన సిద్ధి వినాయక లక్ష్మీదేవి గుడి. ఇక్కడ వినాయకుడి వారుతో పాటు లక్ష్మీదేవి, లక్ష్మీదేవినా లక్ష్మీదేవి సిద్ధి లక్ష్మి అంటే అమ్మవారు కూడా ఉన్నారు, సిద్ధి లక్ష్మి వినాయకుడి గారు. అందువల్ల ఈ గుడికి ఒక ప్రత్యేకమైన నమ్మకం ఉన్న వ్యక్తులు ఎక్కువ. ఇవాళ ఈ గుడిలో సినిమా యాక్టర్ జయప్రద గారు మాకు తెలుసుండగా ఆవిడికి అరవై సంవత్సరాలు అవుతే ఈవిడ మన ఆంధ్ర రాష్ట్రానికి అందుబాటులో ఉన్న నాళ్ళు, రాజమండ్రిలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి అందుబాటులో ఉన్న నాళ్ళు కూడా ప్రతి ఏడాదికి చీకట్లతో పొద్దున్నే వచ్చి సినిమా యాక్టర్ అయ్యాక కూడా దేవుడి దర్శనం చేసుకుని వెళ్ళిపోయేవాడు.
ఈ గుడికి ఆ ప్రత్యేకత ఉంది. ఈ గుడి గజస్తంభం ఉందని చెప్పి దీనికి మోహన్ బాబు అసెంబ్లీ రౌడీ సినిమాని ఇందులో చిత్రీకరించడం జరిగింది. ఆ టైంలో నేను చైర్మన్గా ఉండడం కూడా జరిగింది. ఈ సినిమా ఈ గుడిలో అది జరిగింది. మీకు కావాలంటే నేను ఆ క్లిప్పింగ్స్ పంపుతాను. ఈ గుడికి ఆ అంటే సినిమా యాక్టర్లు వలస కూడా ఉంది.
ఆలీ
ఆలీ గారి గురించి
జిత్మోహన్ మిత్రా గారి ఆర్కెస్ట్రా పెట్టేవాళ్ళం మేము అప్పుడు.
ఆర్కెస్ట్రా
మా ఆలీ గారు కూడా ఇక్కడికి వచ్చేవారు ఆర్కెస్ట్రాకి. జిత్మోహన్ మిత్రా గారు పిలిపించేవారు ఆలీ గారు. మాకు బాగా గుర్తు. చాలా రోజుల వరకు కూడా జిత్మోహన్ మిత్రా గారు ఆర్కెస్ట్రా ప్రతి సంవత్సరం ఆయనది ఒక క్యాలెండర్ ఇయర్ ప్రోగ్రామ్ కింద ఉండేది.
అది నా చిన్నతనంలో అన్నమాట. అంటే అతను అతను పుడుతూ పుడుతూ ఊహ వచ్చినప్పుడు నా చిన్నతనంలో కొంత నేను ఇంచుమించుగా టెన్త్ క్లాస్ వచ్చేదాకా మా తల్లిదండ్రులు వినాయకుడి గుడి జోలికి ఆ సెంటర్ జోలికి రానిచ్చేవారు కాదు.
అంతే అంతే
అంతకుముందు నాకు తెలియదు. నేను వచ్చిన దగ్గర నుంచి నాకు ఇది
అండి. సిద్ధిలక్ష్మి గణపతి ఆలయం ఇక్కడే మా ఇల్లు. పచ్చిగోళ్ళ భోగేశ్వరరావు గారు మా తాతగారు, ఆయన మనవణ్ణి నేను.
మనవాడు
చిన్నప్పటి నుంచి మట్టి తీసుకురండిరా ఇక్కడ వేయండి, నాలుగు చోట్ల మట్టి పెట్టి కర్రలు పాతండి, మనం వినాయక చవితి చేద్దాం అన్న వయసు నుంచి, పుట్టి పెరిగినప్పటి నుంచి స్వామి భక్తులు మేమందరం. అలాగే కర్రలు మోసాము, కుర్చీలు వేసాము. ఆ స్వామి దయ వల్ల రౌతు సూర్యప్రకాశరావు గారి ఎమ్మెల్యేగా ఉండగా స్వామి నాకు చైర్మన్గా గవర్నమెంట్ తరఫున అవకాశం ఇచ్చారు. ఆ నాకు ఇచ్చిన టెన్యూర్ రెండు సంవత్సరాలు కూడా ఉత్సవాలు అద్భుతంగా జరిగినాయి మా మిత్ర బృందం సహకారంతో. మరి స్వామివారి గురించి అందరికీ తెలిసిందే, స్వామివారి అత్యంత మహిమాన్వితుడు. ఖచ్చితంగా స్వామివారికి దండం పెట్టుకుని కోరిక కోరుకుని ఆరు కొబ్బరికాయలు కొట్టిన తర్వాత కోరిక కోరుకుంటే ఆయన తీర్చిన తర్వాత వంద వంద కొబ్బరికాయలతో మొక్కు తీర్చుకోవడం ఇక్కడ ఆనవాయితీగా నడుస్తుంది.
పని పూర్తయ్యాక వందకాయ
అది చాలా మందికి నిరూపితం అయింది. అలాగే చుట్టుపక్కల ఉన్న షాప్ వాళ్ళు కూడా పొద్దున్నే షాప్ తీయాలంటే తాళాలు తీసుకొచ్చి స్వామివారి పాదాల దగ్గర పెట్టి షాప్ తీసుకోవడం కూడా ఒక ఆనవాయితీగా నడుస్తుంది. ఆ స్వామివారు ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ ఆ చాలా ఆయన చల్లని చూపుతో చక్కగా ఆయన ఆశీస్సులతో ఆయన దీవెనలతో అందరూ హ్యాపీగా ఉంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన రామనారాయణ గారికి thank you. పూర్వం నుంచి సినిమా యాక్టర్లని తీసుకొచ్చి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగేవట మా తాతగారు మా నాన్నగారు అని చెప్పేవారు. ఆ తర్వాత ఈ కారణాలు ఏమైతే తెలియదు కానీ ఉత్సవాలు అంత అద్భుతంగా జరిగేవి కాదు. ఒక ముప్పై సంవత్సరాల క్రితం కోడూరు శాంతారాం గారు ఇది పూర్వ వైభవం తీసుకురావాలి, ఉత్సవాల విషయంలో మనం అద్భుతంగా చేయాలని అప్పుడు అందుబాటులో ఉన్న యు- యువ బృందం అయితే ఉంది, భక్త బృందం అయితే ఉంది, వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఏ రోజైతే అద్భుతంగా ఈ కార్యక్రమాలు మొదలెట్టారో ఆ రోజు నుంచి కూడా స్వామి ఎవరో ఒకరి చేతుల మీదుగా ఆ ఉత్సవాల్ని అంతే అద్భుతంగా ఒక ఒక సంవత్సరానికి నుంచి మరో సంవత్సరం అలా జరుగుతూ వస్తున్నాయి. మరిన్ని సంవత్సరాలు అలా జరుగుతాయి.